పక్క రైతు ఏం పండిస్తే అదే పంటను మనం పండించాలి. ఇది సాధారణ రైతు సాగులో అనుసరిస్తున్న విధానం. ఇదే రైతు కొంపను ముంచుతోంది. అందరూ గిరాకీ ఉన్నా లేకున్నా ఒకే పంటనే పండిస్తున్నారు. దానివల్ల నష్టపోతున్నారు. గిరాకీని బట్టే పంటల సాగు జరగాలి. అలా వ్యవసాయ రంగం మారాలని, రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేయాలన్న లక్ష్యాన్ని సమూల మార్పులు అవసరమని కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన Dalwai Committee స్పష్టం చేసింది. గిరాకీతో సంబంధం లేకుండా ఉత్పత్తి చేసే విధానానికి స్వస్తి పలికి గిరాకీ ఆధారిత ఉత్పత్తి వ్యవస్థ వైపు మళ్లాలని సూచించింది.
2022 నాటికి రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం 2016 ఏప్రిల్లో అశోక్ దాల్వాయ్ నేతృత్వంలో ఒక కమిటీని ఏర్పాటు చేసింది. అప్పట్నుంచి కమిటీ వ్యవసాయానికి సంబంధించిన వివిధ అంశాలపై 13 సంపుటాల్లో ముసాయిదా సిఫార్సులను ప్రభుత్వానికి అందించింది. ఈ మధ్యకాలంలో సమర్పించిన ఒక నివేదికలో పలు అంశాలను సూచించింది. ధర గిరాకీలపై ముందస్తు అంచనాలకు ప్రభుత్వం ఒక సంస్థాగత యంత్రాంగాన్ని ఏర్పాటు చేయాలని కమిటీ సిఫార్సు చేసింది. దీనివల్ల వ్యవసాయంలో గిరాకీ ఆధారిత ఉత్పత్తి వ్యవస్థకు మార్గం సుగమమవుతుంది. దీని కింద ప్రస్తుత మార్కెటింగ్, పంట దిగుబడి నిర్వహణను సంస్కరించాలి. ముప్పు నిర్వహణ పాత్రను పునర్నిర్వచించాలి. చిన్న కమతాలతో ఎదురవుతున్న సవాళ్లను అధిగమించేందుకు భూ సమీకరణ చేపట్టడం, రైతుల ఉత్పత్తులను కలిపేయటం ద్వారా గ్రామస్థాయి ఉత్పాదక కంపెనీలను ఏర్పాటు చేయటం, కాంట్రాక్టు సేద్యాన్ని అమలు చేయటం వంటివి చేపట్టాలని తెలిపింది. వృత్తి నిపుణుల సేవలను వాడుకోవాలి. రైతులు తమ రోజువారీ వ్యవసాయ కార్యకలాపాలను వీరికి అవుట్సోర్స్ చేయొచ్చు. ఒక్కో సేవా కేంద్రం కింద కొన్ని వందల వేల ఎకరాలు ఉండొచ్చు. మార్కెట్ ఆధారిత పంట వ్యూహాన్ని అనుసరించాలి. దీని కింద వరి, గోధుమ వంటి సాధారణ తృణధాన్యాల నుంచి పోషకాహార తృణధాన్యాల సాగువైపు మళ్లాలి. అలాగే పాల ఉత్పత్తి, చేపల పెంపకం వంటి వాటికి ప్రాధాన్యం ఇవ్వాలని కమిటీ సూచించింది. నీటి నిర్వహణపైన దృష్టి పెట్టాలి. ఏటా 20 నుంచి 25 లక్షల హెక్టార్ల వ్యవసాయ భూములను సూక్ష్మ సేద్యం పరిధిలోకి తీసుకురావాలంది. గ్రామీణ మార్కెట్లు, ప్రైవేటు గోదాములలో ఒక కొత్త మార్కెట్ వ్యవస్థను ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. రైతులు తమ ఉత్పత్తులను కారుచౌకగా అమ్మేస్తుంటారు. దీన్ని నివారించడానికి వారు గోదాముల నిర్వాహకులతో కొన్ని ఒప్పందాలు తీసుకోవటం ద్వారా కొంతకాలం పాటు తమ ఉత్పత్తుల విక్రయాలను నిలిపి ఉంచుకునే అవకాశం కల్పించాలని తెలిపింది.